మేము అన్నీ క్లియర్ చేస్తే తర్వాత చేయిస్తాం.
పన్నెండో డివిజన్లోని ముస్లిం పాళెంలో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ డివిజన్కి సంబంధించి ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ, అదేవిధంగా సిప్ నిధులకు సంబంధించి కానీ ఇప్పటికే ఈ డివిజన్లో పన్నెండో డివిజన్లో పెచ్చెరుకూరు కానీ, చింతారెడ్డిపాళెం కానీ, రాజుపాళెం, వావిలేటిపాడు, వావిలేటిపాడు ముస్లింపాళెం, అదేవిధంగా ధనలక్ష్మీపురం, ఈ అన్ని ప్రాంతాలకు సంబంధించి పన్నెండో డివిజన్లో ఇప్పటికే దాదాపు ఏడు కోట్ల రూపాయల పైగా వివిధ రకాల అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా ఒకటి రెండు కల్వర్ట్లు, ఎలక్ట్రికల్ సంబంధించిన సమస్యలు, కొంచెం శానిటేషన్ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కార్పొరేషన్ సిబ్బంది ఎస్సీ గారు కానీ, ఏఈ గారు ఎలక్ట్రికల్కి సంబంధించి శానిటేషన్ అందరూ కూడా ఈరోజు ఈ పర్యటనలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా దీనికి సంబంధించి సూచన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముస్లిం పాళెంకి సంబంధించి ఏదైతే రోడ్లు, డ్రైన్లు, కరెంటు సమస్య ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటికీ ఎస్టిమేషన్ వేసి మొత్తం ఒకసారి ఎస్టిమేషన్ వేసిన తర్వాత దానికి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో ఎంత చేయాలి, సెకండ్ ఫేజ్లో ఎంత, థర్డ్ ఫేజ్లో ఎంతని ఒక సంవత్సరం లోపు, ఒకటి ఒకటిన్నర సంవత్సరం లోపు ఇక్కడ ఏ పని లేకుండా చేస్తామని కూడా ఇక్కడ అందరికి కూడా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి తరపున చెప్తా ఉన్నాం. ఇంకా ఏమైనా చేయాలంటే కూడా ఇక్కడికి సంబంధించిన పెద్దలతో, పార్టీ నాయకులతో మాట్లాడి రాబో రెండు మూడు సంవత్సరాల్లో కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని విధాల, అది రోడ్డు కానీ, డ్రైన్ కానీ, కరెంటు సమస్య కానీ, ఇంకేదన్నా స్థానికంగా ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీర్చడానికి కూడా మేము ముందుంటాం.
ఈద్గా కూడా పహరీ గోడ కావాలని చాలాసార్లు తిరిగాడు తిరిగారు. కానీ ఆ సమస్యని ఆ ఐదు సంవత్సరాల్లో ఆ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పరిష్కరించలేకపోయాం. నిజంగా ముస్లింల యొక్క సమస్య, ఎందుకంటే మన పెద్దలు చనిపోయిన తర్వాత పవిత్రంగా ఉండాలనుకుంటాం. మన ఇళ్లలో ఏ విధంగా అయితే పవిత్రంగా ఉండాలనుకుంటామో మన పెద్దలు, మనం ఈ విధంగా ఈరోజు బతకడానికి ఈ అవకాశం కలగజేసిన మన పెద్దలు కూడా ప్రశాంతంగా ఒక సేఫ్టీ ప్లేస్లో, మంచి ప్లేస్లో ఉండాలని కోరుకుంటాం. అలాంటి ప్లేస్కి పహరీ గోడ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి గోడని ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి ఖబరస్థానికి గోడ కట్టించి, అది ఎందుకంటే దాని యొక్క పవిత్రత మాకు తెలుసు. అదేవిధంగా ఈద్గా మేము అందరం కలిసి ప్రతి పండగకి అక్కడ నమాజ్ చదువుకుంటాం, అది కూడా పవిత్రంగా ఉండాలనుకుంటాం. మా పవిత్రతను కాపాడిన మొట్టమొదటి మా రూరల్ MLA Kotamreddy Sridhar Reddy Sridhar Reddy గారికి, అలాగే గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా కమ్యూనిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.